ఏప్రిల్ 20వ తేదీ అంటే చరిత్ర పుటల్లో రక్తంతో రాసినటువంటి సువర్ణాక్షరాలు ఇంద్రవెల్లి అమరవీరుల చరిత్ర. ఈరోజు ఏదైతే గిరిజనులు వారి హక్కులకు కోసం నాడు కొట్లాడారో, జల్ జంగల్ జమీన్ అనే నినాదంతో మరి నాడు ప్రభుత్వంపై పోరాటం చేసినటువంటి అనేక మంది గిరిజన అమరవీరులు పోలీసు తూటాలకు బలైన రోజు కాబట్టి వారిని, వారి పోరాటాలను స్మరిస్తూ ఈరోజు ప్రభుత్వం ఇంద్రవెల్లి అమరత్వాన్ని మరోసారి స్మరించుకోవడానికి ప్రతి ఒక్కరికి అవకాశం కల్పించింది. కాబట్టి ఇంద్రవెల్లి అమరుల చరిత్ర, పోరాటాల చరిత్ర, చరిత్ర పుటల్లో లిఖించదగింది. ఈరోజు అమరవీరులను గౌరవించడం అంటే వారికి ఏవైతే హక్కుల కోసం కొట్లాడి అమరత్వం పొందిండో వారికి భూమిని, నీళ్లను, నిధులను, నియామకాలను ఇచ్చి గౌరవించాల్సిన బాధ్యత మనందరిపై ఉందని చెప్పేసి ఈరోజు తెలియజేస్తూ ఇంద్రవెల్లి అమరవీరులకు నివాళులర్పిస్తున్నాం. ఇంద్రవెల్లి అమరవీరులకు ఇంద్రవెల్లి అమరవీరులకు వృధా కాదు మీ పోరాటం.
జోహార్, జోహార్. జోహార్, జోహార్. వృధా కాదు, వృధా కాదు.
వృధా కాదు పోరాటం.
వృధా కాదు, వృధా కాదు.
ఇంద్రవెల్లి అమరవీరులకు
జోహార్, జోహార్.